వెంటనే ఈ మాట తెలుసుకొని భరత శత్రుఘ్న కౌసల్య ప్రభుతులందరికీ కూడా తీసుకొచ్చారట. వీళ్ళు కౌసల్య, సుమిత్ర, కైకేయి, శత్రుఘ్నుడు కూడి రామచంద్ర భరతుడు వచ్చారట. ఆ తర్వాత సుమంత్ సుమంత్రుడు ఉన్నట్ట, గుహుడున్నాడు, ఇంకా ఎవరున్నారు, వశిష్ఠుల వారు ఉన్నారు, వశిష్ఠ వామదేవులు, జాబాలి మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు. కౌసల్యా సుషువే రామం ధాతారం అదితిర్యథ ఆసావా అభయం సృష్టం. వెంటనే వామనమూర్తిని అదితి ఏ విధంగా వామనమూర్తిని ప్రసవించిందో అట్లా ఉండేటువంటి రామచంద్రమూర్తి యొక్క తల్లి అయినటువంటి కౌసల్యాదేవిని చూశారట. నాయన మీ యొక్క తల్లుల్ని పరిచయం చేయమని అడిగాడు. ఎవరు? భరద్వాజ మహర్షి భరతుడిని చివరిగా పరీక్షిస్తున్నాడు. ఇక్కడ భరద్వాజుడు కూడా పరీక్షిస్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. అంటే భగవ భరద్వాజుడి యొక్క స్థాయి పెద్దది. ఇంకొకసారి ప్రశ్న వేస్తున్నాడు, నాయన ఇక్కడ ఉండేటువంటి ముగ్గురు తల్లుల్ని పరిచయం చేశారు, మా తల్లులని మీరు ఎవరెవరో చెప్పమన్నారు. అప్పుడు భరతుడు చెప్తున్నాడు, కౌసల్యా సుషురామం ధాతారం అదితిర్వ్యధ. వామనమూర్తిని ప్రసవించిన అదితి ఎట్లాంటి పవి పవిత్రురాలో పతివ్రతనో, ఇగో మా తల్లి రామచంద్రమూర్తిని కన్నటువంటి పరమ ధర్మాత్మురాలు కౌసల్యాదేవి, ఈమె కౌసల్యామాత. ఆసా భయం శ్లిష్ట. వెంటనే ఆ రెండవసారి పరిచయం చేశాడు. ఆ ఎడమ పక్క ఉండి మహా దుఃఖాక్రాంత అయి ఉన్నటువంటి ఆమె ఉన్నదే, చాలా దుఃఖంతో ఎప్పుడు రామచంద్రమూర్తిని చూస్తానా అన్నటువంటి మహాసాధ్వీమణి ఉందే మా పినతల్లి లక్ష్మణ శత్రుఘ్న యొక్క తల్లి సుమిత్రాదేవి అని పరిచయం చేశారట. ఇక తర్వాత చెప్తున్నారు, యస్యాతే కృతే నరవ్యాఘ్ర క్రూర జీవ వినాశిని రాజపుత్రా విహీనస్య స్వర్గం దశరథం గతః క్రోధానాం అకృతం ప్రజ్ఞాం దృప్తాం సుగమ భాగి మాగినీం ఐశ్వర్య కామినీం కైకేయి మమ మాతః. ఐశ్వర్యం మాత్రమే కోరుకొని సర్వదుఃఖాల్ని కొని తెచ్చుకున్నటువంటి అన్ని కష్టాలకి కారణమై మా మా తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు మరణానికి కూడా కారణమైనటువంటి నా తల్లి ఉన్నదే ఆమె కైకేయి అని పరిచయం చేశాడు. అంటే మనసులో ఆవేశం ఉంది, అంటే వాళ్ళిద్దరి గురించి చెప్పిన పద్ధతి వేరే ఉంది. అంటే విషయ సంభ విషయవాంఛలు తగ్గకుండా కోరికలు బాగా పెంచుకొని చాలా మహాఘోరమైనటువంటి పరిస్థితిలో పతనమైపోయి చివరికి వైధవ్యం కూడా తెచ్చుకొని అటు భర్తని కోల్పోయి ఇటు గౌరవ లోకంలో గౌరవం కోల్పోయి నాకేదో చేద్దామని భ్రమపడి నాకు కావాల్సినంత కావాల్సినంత అప్రతిష్ట నెత్తిన మూటగట్టి పెట్టిందే, పాపం మూటగట్టి పెట్టి నా నెత్తిన పెట్టినామే మా తల్లి కైకేయి అని చెప్పాట. వెంటనే భరద్వాజ మహర్షి వచ్చిన ఆయన జాగ్రత్త, అట్లా అనకూడదు. నదోష నదో నదోషేణ అవ అవగంతవ్య కైకేయి భరతత్వయ రామ ప్రజాహ ప్రజాహతం రామప్రత్రాజితం హేతోహో ప్రవ్రాజితం హేతోహో దేవానాం దానవాంఛిత. నాయన ఇది మీ తల్లి తప్పేం లేదురా నాయన. భరద్వాజ మహర్షి భరత్తో చెప్తున్నాడు, నాయన ఈ అరణ్య ప్రయాణం, రామచంద్రమూర్తి యొక్క అరణ్య ప్రయాణం అనేది నీ తల్లి కారణంగా అనుకోవద్దు. ఇది దేవతలు చేసినటువంటి వ్యూహం, దేవతల కృత్యం తప్పించి ఇది కాదు నాయన.
మీ అన్నగారి యొక్క అరణ్యవాసం అనేది కేవలము మహర్షుల యొక్క సగుణ సాకార దర్శన స్పర్శనాదులతో ఈ అరణ్యంలో ఉండే మాలాంటి వాళ్ళని తరింపజేయడానికి ఆ మహావిష్ణువే నారాయణమూర్తే రామచంద్రమూర్తిగా వచ్చారు. కనుక ఇతనికి అర అరణ్యవాసం అనేది ప్రయా కష్టము కాదు, అది వారు కోరుకున్నదే. కనుక ఇది తల్లి దోషమని భావించద్దు. తల్లిని ఆశీర్వది ఆశీర్వదిస్తున్నానని రామ భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి, ఆ కౌసల్యాసుమిత్ర కైకేయుల్ని అందరినీ కూడా ఆశీర్వదించారట భరద్వాజ మహర్షి. అక్కడి నుంచి భరద్వాజ మహర్షి నుంచి కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారట. వెళుతూ వెళుతూ ఆ ప్రాంతమంతా వెతుక్కుంటూ ఎక్కడైతే భరద్వాజ మహర్షి గుర్తులు చెప్పారో ఆ గుర్తులన్నిటి వెంట కూడా బయలుదేరారట. సంపన్నం రాజ్యమిచ్చంతు, వెంటనే వెళుతుంటే ఇదం మేదం ఇదం వెంటనే చాలా దూరం ప్రయాణం చేస్తున్నారు. ఆ స్వామి ఉన్నటువంటి పర్వతం చాలా ఎత్తుగా ఉందిట. కింద నుంచి అంటే పర్వతం మీద ఉండే వాళ్ళందరూ కూడా కనబడతారు. అట్లా దూరం నుంచే చూసినటువంటి భరతుడు, దూరం నుంచి స్వామిని చూసి రామచంద్రమూర్తిని చూసిన భరతుడు ఏం చేశాట, రథం దిగి వాహనాలన్నీ అక్కడ పెట్టేసి రామచంద్రమూర్తి యొక్క పాదముద్రాలు కనబడుతుంటే ఆ పాదముద్రల మీద పొర్లు దండాలు పెడుతున్నట్ట, అంగప్రదక్షిణం చేస్తున్నట్ట. ఎందుకు? పవిత్రమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పాదధూళి తగిలింది అని చెప్పి ఈ విధంగా రామచంద్రమూర్తి దగ్గరికి వెళుతున్నట్ట. అయితే ఆ ఎప్పుడైతే ఈ రథ రథాలు, ఏనుగులు, గుర్రాలు, సైన్యము వీళ్ళందరి కాళ్ల చప్పుడు రావడం వల్ల ఆకాశంలో దుమ్ము లేచిందట. బాగా దుమ్ము తెస్తే లక్ష్మణస్వామి రామచంద్రమూర్తికి కాపలాగా వస్తున్నాడు కదా, ఏదో జరిగింది ఏదో జరిగిందని ఒక పెద్ద చెట్టు ఉంటే చెట్టు కొమ్మ ఎక్కాట. చెట్టు కొమ్మ ఎక్కి చూసి వెంటనే చెట్టు మీద నుంచి అరుస్తున్నాడు, అన్నా అగ్నిని ఆర్పేయి, సీతాదేవిని దాచిపెట్టు ఆశ్రమంలో, ఖడ్గం తీసుకో, బయలుదేరదాం, మన శత్రువు వస్తున్నాడు అని చెప్పారు. నాయన ఎవర్రా శత్రువు? ఇదే చెప్తున్నా, భక్తుల్లో తారతమ్యం అంటే ఇది. ఎప్పుడూ కూడా ఎవరిని పట్ల కూడా అనుమానపడనటువంటి భరతుడు ఉత్తముడు అని చెప్పడానికి కారణం. నాయన ఎవర్రా వచ్చేదంటే ఏ కారణంగా, ఏ తల్లి కారణంగా అయితే, ఏ ఏ కొడుకు కారణంగా అయితే తల్లి కోరకూడనటువంటి వరాలు కోరిందో, నా అన్నగారు నిన్ను అరణ్యానికి పంపించి ఇన్ని కష్టాలకు కారణమైందో, నీకు రాజ్యం లేకుండా చేసిందో ఆ దుర్మార్గురాలు కైక యొక్క కొడుకు వస్తున్నాడు కనుక ఆయుధాలు పట్టుకో అన్నాడు. దిగరా నాయనా, ఎందుకు ఆవేశం? అయినా అరణ్యవాసం చేస్తున్నటువంటి నన్ను వచ్చి చూడాలనేటువంటి కోరిక కలగడమే భరతుల్లో ఉండేటువంటి గంభీరమైనటువంటి భక్తి. కనుక నాయన కోపాన్ని వదిలిపెట్టు, శత్రుత్వం వదిలిపెట్టు. అయినా నీ నా నా పక్కన ఉన్నప్పటికి కూడా నీకు జ్ఞానం రావడం లేదురా. నువ్వు ఏ కోరికతో అయితే నన్ను అనుసరించి సేవ చేయడానికి వచ్చావో నా పరోక్షంలో కూడా నా మీద భక్తి కలిగిన వాడు భరతుడు చాలా గొప్పవాడురా. అసలు నేనే భరతుడిని చూడాలని మనసులో అనుకున్నాను, అరణ్యవాస కారణంగా నేను వెళ్ళలేకపోయాను. అటువంటిది నన్ను నా మీద ప్రేమతో నా తమ్ముడు భరతుడు వచ్చాడురా, ఇంతకంటే అదృష్టం ఏం కావాలి, దిగరా నాయనా అన్నాడు అని ఒక మాట అన్నాడు. కాదు కాదు అన్నా, నీకు తెలియదు, ఏదో ప్రమాదం చేయడానికి అస అసంఖ్యాకమైన సైన్యంతో వచ్చాడు. మరి ఒకవేళ నిన్ను చూడ్డానికి వస్తే ఈ సైన్యం ఎందుకురా?
గారు సైన్యం ఎందుకు అన్నట్ట. అప్పుడు ఆయన చెప్పాట, దీన్ని బట్టి చూస్తే లక్ష్మణ నీకేదో రాజ్యకాంక్ష ఉన్నట్టుందిరా, ఒక పది నిమిషాలు ఆగు, మీ మీ అన్నగారు నా తమ్ముడు భరతుడు వస్తాడు, నాయనా లక్ష్మణుకి ఏదో కోరిక ఉందిరా రాజ్యం చెయ్యాలని, తమ్ముడికి ఇవ్వరా అంటే ధన్యంగా ఇస్తాడు చూడు, కావాలంటే నీ మీద నీ ముందంటానన్నట్టు. ఇట్లా ఎప్పుడైతే లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి మాట్లాడారో అహంకారాన్ని వదిలిపెట్టి నన్ను క్షమించమని రామచంద్రమూర్తి పాదాలకు నమస్కరించాడు. ఆ తర్వాత భరతుడు వశిష్ఠ మహర్షితో, ముగ్గురు తల్లులతో, మంత్రి సామంత పురోహితులతో సైన్యాన్ని మాత్రం అక్కడే ఉంచి తాను లేచి ఒంటి నిండా దుమ్ము కట్టుకోనుందిట, నారచీరలు ధరించున్నట్ట, మర్రిపాలు వేసుకొని ఉన్నట్ట. దూరం నుంచి తమ్ముడిని చూసినటువంటి రామచంద్రమూర్తి ఒక్కసారి అతని యొక్క వేషము, భాష, ఆ దుమ్ము కొట్టిన పరిస్థితి చూసి దుఃఖాక్రాంతుడై లక్ష్మణుడితో సీతాదేవితో చెప్పి, మా తమ్ముడు ఎంత కష్టపడ్డాడు, పాపం ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాడని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆలింగనం చేసుకున్నట్ట. ఆలింగనం చేసుకొని ఎత్తుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నట్ట. ఎక్కడ కూర్చోబెట్టుకున్నట్ట? ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్ట. సోదర ప్రేమ. ఆ భరతుణ్ణి రామచంద్రమూర్తి ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నాయనా అలసిపోయావురా, ఎందుకురా ఇంత కష్టపడి వచ్చావు అని మాట్లాడట. మాట్లాడితే అప్పుడు చెప్తున్నట్ట, ఏమని, ను మా తల్లి వల్ల ఈ అపరాధం జరిగింది, నాకు రాజ్య మర్యాదల మీద నమ్మకం లేదు, భోగాల మీద మనసు లేదు, కేవలము నీ యొక్క పాదదాసుడిగా ఉన్నా కనుక నన్ను మన్నించు, నన్ను దయచూడు అని చెప్పారట. అంటే వెంటనే ఆ రామచంద్రమూర్తి భరతుడి యొక్క వేషాన్ని చూసి చాలా బాధపడ్డాట. ఎందుకంటే జటిలం చీరవసనం ప్రాంజలిం పతిదుం భువి, చేతులు కట్టుకొని ఒంటి నిండా దుమ్ము కట్టుకొని నెత్తి మీద జడలు కట్టుకో ముడి వేసుకొని, అంటే క్షత్రియులకు ఉచితం కానటువంటి వేషంలో, అంటే తాపసులైన వాడు తపస్సు చేసేవాడు మాత్రమే వేసుకునే వేషం మొదలుపెట్టి ఇట్లా దుమ్ము కొట్టి ఉన్నటువంటి అతన్ని చూసి ఒక్క ఆభరణం కూడా లేదుట, ఒక ఉంగరం కానీ ఒక బొంగరం కానీ మెడలో కానీ ఏమీ లేదుట, చక్రవర్తి కుమారుడు. అటువంటి వాడు ఇట్లా వస్తుంటే భ్రాతరం భ్రాతరం భరతం రామ పరిజ్జ పాణిన, వెంటనే గుండెకి దగ్గరికి తీసుకున్నట్ట, పరి పరిజక్రాహ గుండెకి అద్దుకున్నట్ట. అప్పుడు అందుకున్నప్పుట రామచంద్రమూర్తి యొక్క నే ఆ ఆనంద బాష్పాలు భరతుడి భుజం మీద పడ్డాయట. భరతుడు తట్టుకోలేక పెద్ద పెట్టిన రోదనం చేశాట ఆనందంతో. అప్పుడు భరతుడి యొక్క కన్నీళ్లు భుజం మీద రా రామచంద్రమూర్తి భుజం మీద పడి, ఇది అనురాగం అంటే. అంటే భగవంతుడి పట్ల ఉండవలసినటువంటి ప్రేమ, భక్తుడి విషయంలో భగవంతుడికి ఉండవలసినటువంటి తాదాత్మ్యం. కనుక ఏదో మీరు చెమట వస్తుంది, అయ్యా మీకు ఏదో అయిపోయిందని మీరు అందరూ బాధపడుతున్నారు. ప్రవచనం చెప్పేటప్పుడు ఈ పరిస్థితి మా